సుప్రీం సిట్ ఏర్పాటు నేపథ్యంలో పిటిషనర్ TTD మాజీ చైర్మన్ వైవీ సుబ్బారెడ్డి మరో వాదన తెరపైకి తెచ్చారు. వైసీపీ హయాంలో AR డెయిరీ ఫుడ్స్ నుంచి ఒక్క ట్యాంకర్ కూడా TTDకి సరఫరా చేయలేదని చెప్పుకొచ్చారు.
AR డెయిరీ ప్రొడక్ట్స్ అనే తమిళనాడు కంపెనీ మేము అధికారంలో ఉన్న ఐదేళ్లలో ఆ కంపెనీ నుంచి మాకు అసలు గీ సప్లైయే జరగలేదు. నేను చైర్మన్గా ఉన్న నాలుగేళ్లలో అయితే అసలు ఆ కంపెనీ ఏ రోజు కూడా టెండర్లో బిడ్ కూడా చేయలేదు. నా తర్వాత చైర్మన్గా ఉన్న కరుణాకర్ రెడ్డి గారి పీరియడ్లో కూడా ఆ కంపెనీ సప్లైస్ అయితే జరగలేదు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జూన్ పన్నెండు తర్వాతనే ఆ కంపెనీ సప్లై చేయటం జరి మొదలుపెట్టింది. అంటే ఎలక్షన్స్కి ముందు ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి బోర్డు ఎవరిదున్నా సరే ఆ బోర్డు సభ్యులకు కానీ చైర్మన్ కానీ ఎటువంటి అధికారాలు ఉండవు. ఆ టైంలో టెండర్స్ ఫైనలైజ్ చేశారు. ఇన్ని కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటిపై సమగ్రమైన దర్యాప్తు జరగాలి. టోటల్ కోర్టు మానిటర్ కమిటీ కానీ, రిటైర్డ్ జడ్జి కానీ, సిట్టింగ్ జడ్జి కానీ అడిగాం. బట్ కోర్టు నిర్ణయాన్ని మనం శిరసాహించాల్సిందే.